ఏడు నెలల కాంగ్రెస్ పాలనలో గ్రామాలను నిర్లక్ష్యం చేశారని మాజీ మంత్రి హరీశ్ రావు ఆరోపించారు. భారాస ప్రభుత్వం గ్రామ పంచాయతీలకు నిధులు ఇచ్చిందని, దేశానికి ఆదర్శంగా తీర్చిదిద్దిందని గుర్తు చేశారు. స్థానిక సంస్థలకు ఎన్నికలు పెట్టే ఆలోచన ప్రభుత్వానికి లేదన్న ఆయన స్థానిక సంస్థలకు ఎన్నికలు నిర్వహించి నిధులు కేటాయించాలని డిమాండ్ చేశారు. చాలా పంచాయతీల్లో పారిశుద్ధ్య కార్మికులకు జీతాలు ఇవ్వడం లేదని ఆరోపించారు.
రాష్ట్రంలో గ్రామాలు, పట్టణాల్లో పారిశుధ్యం అంతా కూడా నిలిచిపోయి మలేరియా, డెంగ్యూ, వైరల్ ఫీవర్స్ తో ప్రజలు చాలా బాధపడతా ఉన్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన ఏడు నెలల్లో గ్రామ పంచాయతీలకు నయా పైసా కూడా విడుదల చేయలేదు. ఆ రోజు కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు పల్లె ప్రగతి కింద టంచన్ల ప్రతి పల్లెకు కూడా జనాభా ప్రాతిపదికన నిధులు ఇచ్చాం, పట్టణాలకు నిధులు ఇచ్చాం. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏడు నెలల్లో పల్లెలకు గాని పట్టణాలకు గాని ఒక్క రూపాయి కూడా విడుదల చేయనటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఈ రోజు ఏమైంది? స్థానిక సంస్థల కాలం, సర్పంచ్ల పదవీ కాలం ముగిసింది. ఇప్పటికీ ఎలక్షన్లు పెట్టే పరిస్థితి లేదు. ఎల్లుండి నాలుగో తేదీ వాళ్ళు ఎంపీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీల కాల పరిమితి కూడా, జిల్లా పరిషత్ల కాల పరిమితి ముగుస్తా ఉంది. దానికి ఎన్నికలు పెట్టే ఆలోచనలో లేదు ప్రభుత్వం. ఇట్లా మరి వెంటనే ఎన్నికలు పెట్టాలి, గ్రామ పంచాయతీలకు, మున్సిపాలిటీలకు నిధులు విడుదల చేసి పారిశుధ్య నిర్వహణను మెరుగుపరచాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.